హైదరాబాద్ గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవనానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. 2,700 కోట్లతో వ్యయంతో 26 ఎకరాల్లో కొత్త భవన సముదాయాన్ని నిర్మించనున్నారు. 2,000 పడకలు అందుబాటులోకి రానున్నాయి. భూమి పూజ జరిగిన రోజు చారిత్రక దినమన్న వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ రెండేళ్లలో కొత్త ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు స్పష్టం చేశారు.
హైదరాబాద్ సహా రాష్ట్రంలోని పేద ప్రజలు దశాబ్దాలుగా ఎదురుచూస్తోన్న ఉస్మానియా ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసుపత్రి కొత్త భవన సముదాయానికి భూమి పూజ చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా మంత్రులు దామోదర రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొన్నం ప్రభాకర్, ఉన్నతాధికారులు హాజరయ్యారు. భూమి పూజ అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన సముదాయానికి సంబంధించిన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు.
తన్నో విష్ణు ప్రచోదయాత్. తేజేనైవైనం ప్రణయితే నం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
1919లో చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఉస్మానియా ఆసుపత్రిని కట్టించారు. ప్రస్తుతం ఉన్న ఆసుపత్రిలో 1096 పడకలున్నాయి. మొత్తం 22 విభాగాల్లో ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్నారు. నిత్యం 2000 మందికి పైగా ఓపీ సేవలు పొందుతుంటారు. ఆసుపత్రి భవనం శిథిలావస్థకు చేరడం, బెడ్స్ కొరతను దృష్టిలో పెట్టుకుని నూతన భవనాన్ని నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అఫ్జల్గంజ్లో ప్రస్తుత భవనం ఉన్న చోటనే కొత్తది కట్టాలని భావించిన హెరిటేజ్ బిల్డింగ్ కావడం, కోర్టు కేసు చిక్కులతో సాధ్యం కాలేదు. ఈ నేపథ్యంలో గోషామహల్ పోలీస్ మైదానానికి చెందిన 26.3 ఎకరాల్లో 32 లక్షల చదరపడుగుల విస్తీర్ణంలో కొత్త ఆసుపత్రి నిర్మించాలని ప్రభుత్వం తలపెట్టింది. నూతన ఆసుపత్రి నిర్మాణానికి 2700 కోట్ల వరకు ఖర్చవుతుందని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఆసుపత్రి కొత్త భవనంలో 2000 పడకలు అందుబాటులోకి వస్తాయని, 30 విభాగాల్లో వైద్య సేవలు అందిస్తాయని వివరించారు. దశాబ్దాల కల నెరవేరేందుకు తొలి అడుగు పడటం పట్ల దామోదర రాజనరసింహ హర్షం వ్యక్తం చేశారు.
This the most happiest moment, historic day. ఒక కల ఉండే, గత 30 సంవత్సరాల కల, మాకు కొత్త ఉస్మానియా ఆసుపత్రి కావాలి అని చెప్పేసి. Mortuary, Dharmashala, hostel buildings, class room, everything together it is about, the cost is about 2700 crores. The plinth area I have already mentioned, it is 32 lakhs and above. Geriatric, palliative, rheumatology, emergency medicine, hospital administration, physiotherapy, transfusion medicine and genetics. కొత్తగా 8 డిపార్ట్మెంట్స్ని, ఉస్మానియాకు సంబంధించిన అనుబంధ 9 హాస్పిటళ్ళు ప్లస్ యాడెడ్ 8 డిపార్ట్మెంట్స్, అంటే ఓవరాల్గా 40 డిపార్ట్మెంట్స్. రేపొద్దున ఏ ట్రీట్మెంట్ కావాలన్నా first we have to protect the brand Osmania. Next ఏ మాలుమూల ప్రాంతం నుంచి ఆ కుటుంబం, పేద కుటుంబం ఉస్మానియాకు వచ్చిన సంపూర్ణంగా 100% ఇది లేదు, ఈ డిపార్ట్మెంట్ లేదు అనే కంప్లైంట్ రాకుండా అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా సేవలు అందించాలనే ఒక ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇది.
ఉస్మానియా ఆసుపత్రి నూతన భవనంలో ప్రతి విభాగానికి ఆపరేషన్ థియేటర్లు, పోస్ట్ ఆపరేటివ్ యూనిట్లు నిర్మించనున్నారు. రోబోటిక్ సర్జరీలు జరిగేలా సౌకర్యాలు కల్పించనున్నారు. అవయవ మార్పిడి కోసం అత్యాధునిక థియేటర్లు సిద్ధం చేయనున్నారు. వందేళ్ల కాలానికి సేవలందించేందుకు వీలుగా ఆధునిక హంగులతో తీర్చిదిద్దనున్నారు. విశాలమైన రోడ్ కనెక్టివిటీ, ఎయిర్ అంబులెన్స్ సేవల కోసం హెలీప్యాడ్స్, అంతర్జాతీయ కాన్ఫరెన్స్ల నిర్వహణ కోసం సెమినార్ హాల్ ని నిర్మించనున్నారు. గోషామహల్లో ఆసుపత్రి నిర్మాణం వల్ల స్థానికులకు ఎలాంటి నష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటామని, వేలాది మందికి ఉపయోగపడే పనికి అంతా సహకరించాలని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ విజ్ఞప్తి చేశారు.
ఎక్కడ ప్రజలకు, ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదు. తీసుకున్నది 26 ఎకరాలు. నాలుగు దిక్కులో కూడా రోడ్ వేసినాం, ఓ స్కై వాక్ ఏర్పాటు చేయబోతున్నాం. చాలా చాలా మటుకు చిరు వ్యాపారస్తులకు ఎక్కడ కూడా నష్టం జరగకూడదనే ఆలోచన మాకు కూడా ఉన్నది. రేపు ఈ హాస్పిటల్ నిర్మాణం పూర్తయితే ఇంకా వ్యాపారాలు పెరుగుతాయి. ఈ అందరి ఇంట్రెస్ట్, లోకల్ ఇంట్రెస్టు, ఆ ప్రాంతీయ ఇంట్రెస్టు, సుమారు వందల వేల కుటుంబాల ఇంట్రెస్ట్ ఇది. కనుక ఎవరికి నష్టం కాకూడదనే ఉద్దేశం మాకు కూడా ఉంటుంది. ఒక పెద్ద స్ట్రక్చర్ రావాలి, అందరికీ సేవలు అందించాలి. ఆ ఉద్దేశంతో తీసుకోవాలని పూర్తి 38 ఎకరాలు తీసుకుంటుంటే, అలా కాకుండా కేవలం 26 ఎకరాలు తీసుకొని ఇంకా 11 ఎకరాల పైచిలుకు ఓపెన్గా వదిలేసినాం పోలీసు.
2027 నాటికి ఉస్మానియా నూతన భవన నిర్మాణం పూర్తి చేయాలని ప్రభుత్వం పట్టుదలతో ఉంది.